బెంగళూరులో వెలుగు చూసిన రేవ్ పార్టీ ఇంకా ప్రకంపనలు సృష్టిస్తుంది. కొత్త అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే డ్రగ్స్ దొరకాయని పోలీసులు వెల్లడించారు. ఈ కోణంలో కేసులు బిగుసుకున్నాయి. ఇప్పుడు రేవ్ పార్టీ చాటున సెక్స్ రాకెట్ నిర్వహించినట్లుగా సందేశిస్తున్నారు. ఇందుకోసమే రేవ్ పార్టీకి ఎంట్రీ ఫీజుగా 2 లక్షల వసూలు చేసినట్లు చెబుతున్నారు. ఈ పార్టీకి 200 మంది హాజరైనట్లు గుర్తించిన పోలీసులు వారి నుంచి రక్త నమూనాలు సేకరించారు. 5గురిని అరెస్ట్ చేశారు. అలాగే రేవ్ పార్టీ నిర్వహించిన వాసు నేర చరిత్రపై పోలీసులు ఫోకస్ పెట్టారు. అతనికి ఏపీ పోలీసులో కొందరితో సంబంధాలున్నట్లుగా ప్రచారం సాగుతుంది. బెంగళూరులో వెలుగు చూసిన రేవ్ పార్టీ ఇంకా ప్రకంపనలు సృష్టిస్తుంది. కొత్త అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇప్పటికే డ్రగ్స్ దొరికాయని పోలీసులు వెల్లడించారు. ఈ కోణంలో కేసు బిగుసుకుంది. ఇప్పుడు రేవ్ పార్టీ చాటున సెక్స్ రాకెట్ నిర్వహించినట్లుగా సందేహిస్తున్నారు. ఇందుకోసమే రేవ్ పార్టీకి ఎంట్రీ ఫీజుగా 2 లక్షల వసూలు చేసినట్లు చెబుతున్నారు. ఈ పార్టీకి 200 మంది హాజరైనట్లు గుర్తించిన పోలీసులు వారి నుంచి రక్త నమూనాలు సేకరించారు. 5గురిని అరెస్ట్ చేశారు. అలాగే రేవ్ పార్టీ నిర్వహించిన వాసు నేర చరిత్రపై పోలీసులు ఫోకస్ పెట్టారు. అతనికి ఏపీ పోలీసులు కొందరితో సంబంధాలున్నట్లుగా ప్రచారం సాగుతుంది. ఇక బెంగళూరు రేవ్ పార్టీకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, చెప్పండి, బెంగళూరు రేవ్ పార్టీలో కొత్త ప్రకంపన సృష్టిస్తుంది, కొత్త అంశాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. ఇదే కాకుండా డ్రగ్స్ దొరకాయని పోలీసులు వెల్లడించారు. అది కాకుండా సెక్స్ రాకెట్ కూడా నిర్వహించినట్లుగా సందేహిస్తున్నారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఆదివారం మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో మొదలైనటువంటి బెంగళూరులో ఎలక్ట్రానిక్ సిటీ ఏదైతే ఉందో అక్కడ మొదలైనటువంటి రేవ్ పార్టీ సోమవారం తెల్లవారుజామున సోమవారం వరకు కూడా కొనసాగింది. సో ఇది ఒక ఆల్మోస్ట్ ఒక 15 లగ్జరీ కార్లు దీంట్లో బయటపడ్డాయి. చాలా మంది సెలబ్రిటీలు, బిగ్ షాట్స్, చాలా వ్యాపారవేత్తల వాళ్ళకి సంబంధించినటువంటి కొడుకు కూతుర్లు వీళ్ళందరూ కూడా దీంట్లో ఉన్నట్టు తెలుస్తుంది. మరి ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు, రాజకీయ నాయకుల ప్రాబల్యం ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి ముఖ్యంగా దీంట్లో ఒక ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి కార్లు కూడా ఉన్నట్టుగా బయటకు వచ్చిన వార్తలు కూడా మనం చూసాం. తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి హేమ, నటి హేమ లాంటి వాళ్ళ పేర్లు కూడా వినిపించాయి. బెంగళూరు పోలీసులు కూడా దీనిపైన క్లారిటీ ఇచ్చారు. ఒక తెలుగు నటి దీంట్లో ఉంది అంటే పేరు రివీల్ చేయలేకపోయినా కానీ తెలుగు నటికి సంబంధించి ఒక పేరు కూడా ఉంది అంటూ కూడా పేరు రివీల్ చేయకుండా దీని రివీల్ అంటే పేర్లు మాత్రం చెప్పడం జరిగింది. సో ఓవరాల్ గా ఈ బెంగళూరు రేవ్ పార్టీ ఏదైతే ఉందో దీంట్లో తీగ లాగితే డొంక కదులుతోంది. దాదాపు ఒక్కొక్కరి దగ్గర నుంచి 2 లక్షల రూపాయలు వసూలు చేసినట్టుగా తెలుస్తోంది. ఒక పాస్ ఖర్చు 2 లక్షల రూపాయలు అంటే దరిదాపు కొన్ని కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగింది. దాంతో పాటు దేశ విదేశాల నుంచి మోడల్స్ ని తీసుకొచ్చి ఇక్కడ సెక్స్ రాకెట్ కూడా నిర్వహించినట్టుగా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దరిదాపు దీంట్లో 200 మంది హాజరయ్యున్నారు. సో 200 మందిని పోలీసులు గుర్తించారు. వీళ్ళందరికీ ఇప్పటికే దీంట్లో కొంతమందిని అరెస్ట్ కూడా చేశారు. బెంగళూరు పోలీసులు, పోలీస్ కమిషనర్ కూడా దీనిపైన ప్రెస్ మీట్ పెట్టి కూడా అంటే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దీనికి సంబంధించి కీలకంగా చాలా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. మరి ముఖ్యంగా ఈ డ్రగ్స్ తో పాటు ఇంకా అసాంఘిక కార్యకలాపాలకు కూడా ఈ రేవ్ పార్టీ వేదికగా మారినట్టుగా తెలుస్తుంది. మరి ముఖ్యంగా సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ నుంచి ఇంతవరకు ఈ కేసుని సెంట్రల్ క్రైమ్ బ్రాంచ్ పరిశీలన చేస్తే ఇక నుంచి నార్కోటిక్ విభాగానికి కూడా బదిలైంది. ఎందుకంటే డ్రగ్స్ వాడకం ఎక్కువగా ఉంది కాబట్టి. అయితే ఓ farm house, Bengaluru electronic city ఏదైతే ఉందో అందులో ఫామ్ హౌస్ లో జరిగినటువంటి ఈ రేవ్ పార్టీ నాన్ స్టాప్ గా సోమవారం ఉదయం వరకు జరిగింది. చాలా అంటే గ్రాండ్ ఏర్పాట్లు కూడా దీన్ని చేశారు. దీంట్లో డ్రగ్స్, ఇంజెక్షన్స్, కొన్ని విషపూరితమైనటువంటి మత్తు పదార్థాలను కూడా దీంట్లోకి తీసుకొచ్చినట్టుగా గుర్తించారు. సో మరి ముఖ్యంగా దీంట్లో ఈ నిర్వాహకుడు వాసుగా తెలుస్తోంది. వాసు దీని అంతటికీ కారణం. ఈ పార్టీ నిర్వహించింది కూడా వాసువే. వాసుతో పాటు అరుణ్, సిద్దికి, రణ్వీర్, అట్లాగే రాజ్ భవ్ వీళ్ళను కూడా పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. వాసు బర్త్డే పార్టీ ఏదైతే ఉందో ఆ బర్త్డే పార్టీలో చాలా మంది మోడల్స్ ని తీసుకొచ్చారు, టెకీలను తీసుకొచ్చారు. ఈ డ్రగ్స్ పార్టీలో వినియోగించినట్టుగా తెలుస్తోంది. సో సిద్దికి అట్లాగే రణ్వీర్ ఎవరైతే ఉన్నారో, రాజ్ భవన్ లని ఎవరైతే ఉన్నారో వీళ్ళు డ్రగ్స్ పెడ్లర్లుగా కూడా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. సో ఇప్పటికే అంటే ఆ ఎఫ్ఐఆర్ కాపీ కూడా కొన్ని మీడియా సోషల్ మీడియాలో చక్కర్లు అవుతోంది. అయితే ఈ ఫామ్ హౌస్ ఏదైతే ఉందో జిఆర్ ఫామ్ హౌస్ లో బర్త్డే పార్టీ చాలా పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ రేవ్ పార్టీలో మందుతో పాటు డ్రగ్స్ వాడకం, కొకైన్లు కూడా దీంట్లో బయటకు రావడం జరిగింది. సో ఆ ఫామ్ హౌస్ కూడా హైదరాబాద్ కు చెందినటువంటి గోపాల్ రెడ్డి అనే ఒక వ్యాపారవేత్తదిగా పోలీసులు విచారణలో తెలవడం జరిగింది. సో అయితే ఈ పోలీసులు కూడా పకడ్బందీ సమాచారంతో తెల్లవారుజామున 3 గంటల వరకు భారీ శబ్దాలతో జరిగినటువంటి రేవ్ పార్టీ చుట్టుపక్కల వారు కంప్లైంట్ చేయడంతో పోలీసులు, బెంగళూరు పోలీసులు వెంటనే రియాక్ట్ కావడం, 3 గంటల వరకు జరుగుతున్నటువంటి రేవ్ పార్టీ పైన దాడులు కూడా నిర్వహించారు. దీంట్లో సంచలనమైనటువంటి విషయాలు కూడా బయటకు వచ్చాయి. వరలక్ష్మి, రేవ్ పార్టీలో పోలీసులకు కొకైన్ దొరికింది, డ్రగ్స్ దొరికాయి. కార్లలో కూడా మనం చూడొచ్చు, విజువల్స్ లో కూడా డ్రగ్స్ దొరికినటువంటి ఆ కార్ను కూడా మనం చూడొచ్చు. సో దీంట్లో మరీ ముఖ్యంగా ఎక్కువగా తెలుగు రాష్ట్రాలకు చెందిన వాళ్ళే ఉన్నట్టుగా ఇప్పటివరకు బెంగళూరు పోలీసులు చెప్తున్నటువంటి మాట. తెలుగు వాళ్లతో పాటు తెలుగు సినీ ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు ఎక్కువగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే మన ఇంతవరకు మనం మాట్లాడుకున్నాం, ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి పేరుతో ఉన్నటువంటి పాస్ ఏదైతే ఉందో ఆ పాస్ ఉన్నటువంటి కారు కూడా దొరికింది. అయితే ఇది కూడా తెలుగు రాష్ట్రాల్లో, అదే మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక వరకు రాజకీయ అంశంగా మారిపోయింది. ఎమ్మెల్యే హస్తం ఉంది, ఎమ్మెల్యే ప్రేరేపితతో ఇట్లాంటి పార్టీలు జరిగాయని దీనికి కాకాని కూడా క్లారిటీ అయితే ఇచ్చారు. ఆ కార్ స్టిక్కర్ నాది కాదు, అది 2023లో ఎక్స్పైర్ అయినటువంటి స్టిక్కర్ అంటూ కూడా. అయితే కొంతమంది సినీ ప్రముఖులు ఉన్నారు అన్న పేరు బయటకు వచ్చినా కానీ ఎవరు అన్నది మాత్రం ఇప్పటివరకు బయటికి రాలేదు. అయితే కన్నడ సీరియల్ నటులతో పాటు 20 మంది తెలుగు, తమిళ, కన్నడ, అట్లాగే కొంతమంది తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి రాజకీయ నాయకులు, కొన్ని వ్యాపారవేత్తలు కూడా దీంట్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. దరిదాపు ఈ ఏదైతే జరిగినటువంటి పార్టీ ప్రాంతం ఉందో దాంట్లో ఆ స్థలంలో ఫామ్ హౌస్ లో 17 గ్రాముల MDMA తో పాటు కొకైన్ కూడా దొరికింది. 15 కార్లను, లగ్జరియస్ కార్లను, చాలా పేరు ఖరీదైనటువంటి బ్రాండ్స్ ఉన్నటువంటి కార్లను కూడా దీంట్లో పోలీసులు గుర్తించారు. సో ఇట్లాంటి నేపథ్యంలో ఆ కార్లతోటి రాజకీయ నాయకులకు సంబంధం లేదని చెప్తున్నా గానీ మొత్తంగా ఈ పార్టీలో పాల్గొన్న వాళ్ళు 30 మంది మహిళలు ఉన్నారు, మోడల్స్ ఉన్నారు దేశ విదేశాల నుంచి. దరిదాపు 70 మంది యువకులు ఆంధ్రప్రదేశ్ అట్లాగే హైదరాబాద్ నుంచి బెంగళూరుకి విమానంలో వచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే ఈ రేవ్ పార్టీలో ఏంటంటే లొకేషన్ ఇక్కడ అన్నది ఎక్కడ వాట్సాప్ ద్వారా ఉండదు. వాళ్ళు ఎయిర్పోర్ట్ లో దిగిన తర్వాత ఒక కోడ్ లాంగ్వేజ్ ఉంటుంది, ఆ కోడ్ లాంగ్వేజ్ ను ఉపయోగించాల్సి ఉంటుంది. సో వాళ్ళు ఆ ప్రాంతానికి చేరుకుంటే అక్కడి నుంచి ఆ నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళే అక్కడి నుంచి తీసుకొని వెళ్తా ఉంటారు. సో దరిదాపు ఒక్కొక్కరు 2 లక్షల రూపాయలు చెల్లించి ప్రత్యేకంగా ఆ విమానంలో అక్కడ చేరుకున్న తర్వాత వాళ్ళు అక్కడి నుంచి ఆ పార్టీ ఏదైతే జరుగుతుందో ఆ పార్టీ ప్లేస్ కు తీసుకెళ్తారు. సో ఇందుకోసం ఇప్పటికే పోలీసులు కూడా రంగం సిద్ధం చేస్తున్నారు. ఏమేం జరిగింది మొత్తం కూపి లాగుతున్నారు. దానికి సంబంధించినటువంటి ఆ బ్లడ్ శాంపిల్స్ కూడా అరెస్ట్ అయిన వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నారు. Varalakshmi.
Right Srikanth, thank you.